Hi, hello, namaste, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్ కి అయితే వచ్చాం. షాప్ నెంబర్ 72A అన్నమాట. ఇంకా షట్టర్స్ ఇంకా అందరూ స్టార్ట్ చేస్తున్నారు.
మనం మార్నింగ్ చూస్తాం.
అదే అగో అతను <laughs>
ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు కోపం వస్తుందా కోడి, ఎప్పుడు లెగుద్దాం అనుకుంటాను. ఉదయం 6ంటికి చేస్తాను, 7 గంటలకు చేస్తాను. కన్ఫామ్ గా 7 గంటలు షాప్ ఓపెన్ అయిపోతుంది. ఓకేనా?
ఓకే. సో చూస్తున్నారు కదా, మార్నింగ్ మార్నింగ్ అయినా అక్కడ ఇంకా మనకి చూసుకోవచ్చు, ఎక్కడ ఇంకా షాప్స్ అయితే ఏం లేవండి. కానీ ఇక్కడ అయితే మనకు ఆల్రెడీ కస్టమర్స్ కూడా అయితే వచ్చేస్తున్నారు. సో నేను ఇంత మార్నింగ్ వచ్చినా కూడా మళ్ళీ రాము గారు నాకు వెయిట్ చేయించారండి. 20 నిమిషాలు కూర్చోబెట్టిన తర్వాత వీడియో అనేది అయితే స్టార్ట్ చేశాను అనమాట. కానీ మంచి కలెక్షన్ అండి నిజంగా. అసలు టీనేజర్స్ కి, కాలేజెస్ కి సంబంధించి డ్రెస్సెస్ యూజ్ చేసుకునే వాళ్ళకి the best collection అయితే ఇచ్చేస్తాను. ఇదే కాదు, ఈ రోజు మొత్తం నేను మీకు 2 డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేసేస్తాను. ఇంకో వీడియో కూడా అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసి నచ్చినవి ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్ గా అయితే పర్చేస్ చేసుకోండి. షాప్ అనేది ఈ రోజు ఈవినింగ్ అయితే 5 o'clock కి బంద్ చేస్తారు. మళ్ళీ రేపు సండే అయితే మీకు ఫుల్ డే అయితే ఇంక ఓపెన్ అనేది అయితే ఉంటుంది.
అంటే
సో కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి సార్ ఈ రోజు ఇప్పుడు సెకండ్ వీడియో ఈ రోజు మనకి
ఈ వీడియోలో 10 10 రకాలు చూపిస్తాను. ఎక్కువ చూపిస్తాను. ఈ ఖర్చు బట్ ప్యూర్ ఒరిజినల్, the small size. ఓకేనా?
ఓకే, అన్ని కూడా చిన్న సైజ్ ఇవి, కంచి పట్టులో చిన్న సైజ్ వస్తున్నాయి.
బ్లౌజ్ శారీ లంగా మొత్తం ఇది, లంగా మొత్తం ఇది
ఆ చక్క మంచి బార్డర్ ఉంది.
బ్లౌజ్.
ఇది కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది. ఓకే, మీటర్ బ్లౌజ్ వస్తుందండి.
ఇబ్బంది లేదు.
ఓ ఉండండి, ఒక మెజర్ కూడా చేస్తున్నారు, అంటే డౌట్ క్లారిటీ ఇంకా.
2 మీటర్స్ చాలా ఎక్కువ.
అదే చిన్నపిల్లలు రెండు.
ఒరిజినల్ మగ్గం మీద లంగాలి, ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు లంగాలి.
సో అందులో చాలా డిజైన్లు.
ఓన్లీ వీడియో కాల్ అయ్యండి. మీకు 5 కావాలా, 2 కావాలా, 3 కావాలా, 50 కావాలా, 100 కావాలా, ఓన్లీ వీడియో కాల్.
ఓకే, దేనికైనా ఓకేనండి. సో ఎవరికి ఎన్ని కావాలని తీసుకోవచ్చు, కానీ చక్కగా వీడియో కాల్ చేస్తే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు.
ఈరోజు షాపింగ్ అనుకోకమ్మా,
5 సాయంత్రం 5 గంటలకి క్లోజ్ చేసేస్తారండి. యాక్చువల్ గా వింటూనే ఉన్నారు కదా, అక్కడ కోలాటాలు అవి కూడా అవుతున్నాయి గణపతికి మంచిగానే. సో అప్పుడు గణపతి ఉత్సవం ఉంది, అందుకని 5కి క్లోజ్ చేసేస్తారు.
రేపు షాప్ ఉండదు.
ఆదివారం ఫుల్ గా షాప్ ఫుల్ వర్కింగ్ డే. చూడండి అసలు ఎంత బాగున్నాయి. డబుల్ బార్డర్ అండి, మీనాకరీ స్టైల్ బార్డర్ వచ్చింది. అవును, రేట్ చెప్పలేదు మనం.
600 రూపాయలు.
600 రూపాయలు. ఓకే, సో ఓన్లీ 600 అండి. చాలా బాగున్నాయి చిన్నారులకి, అస్సలు మిస్ అవ్వద్దు. 0 to 6 years age వరకు చక్కగా తీసుకోవచ్చండి.
అంటే మనం కట్ చేసి ఇంకా కుట్టించుకోవడం. ఇలా ఇగో ఇవన్నీ మీకు ఇలా చూపిస్తాను చూడండి.
టైం లేదు కాబట్టి మాకు ఆన్లైన్ చాలా పెండింగ్ లో ఉన్నాయి.
ఓకే, సో ఇదిగో.
ఆర్డర్లు ఉన్నాయి కాబట్టి వీడియో కాల్లో ఉన్నాం కాబట్టి మనం ప్లస్ మీకు వచ్చి 1 అవర్ పైన అయింది.
అయిపోయింది, ఒక వీడియో అయింది. రెడీమేడ్ డ్రెస్సెస్ పెట్టాము. ఇది వచ్చేసరికి సెకండ్ అండి. ఆ చూపిస్తున్నవన్నీ మీకు నేను చూపించింది 0 సైజు 600 రూపాయలు. అంటే 0 to 6 years వరకు 600. Next age group medium age.
medium
Okay, అంటే 6 to 10 or 12 అనుకోండి. అంటే చెప్పలేము.
అది చెప్పలేం, వయసు వాళ్ళు చిన్న పిల్లలు ఉంటే హైట్ ఉండొచ్చు, పెద్దోళ్ళు ఇంత ఉండొచ్చు.
అదే అంటున్నా, అందుకే గెస్ట్ ఇలాగ మీరు చూసుకోండి, మీరు వేసుకునే బాడీ సైజ్ బట్టి ఇక్కడ స్టిచ్చింగ్ ఉంటుంది. ఓకే, 1 మీటర్ బ్లౌజ్. ఇగో ఇది కూడా కొలుస్తున్నారు. ఇది రెండు
810 రూపాయలు. 10 రూపాయలు.
810 రూపాయలు. ఓకే,
షాప్కి వచ్చి చాలా మంది రేట్ తగ్గిస్తారా అంటున్నారు. పావుల బిల్ల కూడా తగ్గింది. ఇచ్చేది ఆఫర్లు.
8, అవును. ఓకే, సో 810 మెజర్ చేస్తున్నారు అనమాట. 2, 2.25 అంతేనా?
240 ఉందమ్మా, 2.5 ఉంది.
240. ఓకే, బ్లౌజ్ కాకుండా మెజర్ చేస్తున్నారు. అది బ్లౌజ్ వేరు, అది వేరుగా అన్నమాట. ఇది మీడియం సైజ్ అని అయితే చెప్పారు. 810 రూపాయలు అండి ఇవన్నీ కూడా మీకు.
వన్ డే ఆఫరే, రేపు సాయంత్రం దాకా ఉంటుంది ఆఫర్.
ఓకే, అంటే ఇవాళ షాప్ క్లోజ్ కాబట్టి మనకి రేపు వరకు ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. ఈవినింగ్ 5 వరకు ఎవరైనా వస్తే వచ్చేసేయండి, లేదంటే ప్రశాంతంగా రేపు రండి. ఇంకా ఆన్లైన్ బుకింగ్స్ అయితే తీసుకుంటారు, అది కూడా 4:45 వరకే, 5కి ఉండదు మళ్ళీ క్లోజ్ షాప్ కాబట్టి. సో 4:30 వరకే ఆన్లైన్ బుకింగ్స్ కూడా అండి. ఎందుకంటే షట్టర్స్ అన్నీ వేసేయాలి, సర్దేయాలి, వినాయకుడికి అక్కడ దారి ఇవ్వాలి కాబట్టి. సో కొంచెం ఫాస్ట్గానే క్లోజ్ చేసేస్తారనమాట. అసలు భలే ఉన్నాయి తెలుసా. మనం షోరూమ్స్కి వెళ్ళి ఇందులో కూడా ఇంకా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి. ఓకే,
ఓకే, సో ఇందులో కూడా ఉన్నాయి.
రైట్.
ఇదైతే మీకు ఎంత చెప్పారు?
810.
810 రూపాయలు. నెక్స్ట్ ఇంకొక సూపర్ అండి. వావ్, భలే ఉంది కలర్.
ఎంత హైట్ ఉన్నా పర్లా, ఎంతలా ఉన్నా పర్లా, ఇబ్బందికరంగా అయితే ఏది ఉండదు.
Free size
4000 3000 అమ్మే ఐటమ్ ఇది.
భలే ఉందండి. అసలు మంచి షేడ్ చూస్తున్నారు, ఎంత బాగుందో. ఇదిగో మీటర్ పైన బ్లౌజ్, అసలు కలర్ చూడండి భలే వచ్చింది. Light and dark, light and dark, super ఉందండి. అండ్ దాని కాంట్రాస్ట్ మంచి పింక్. అదిగో మెజర్ చేస్తున్నారు మీకు. 2
270 చాలు, బ్లౌజ్ కాకుండా.
అది ఫ్రీ స్టైల్ వస్తుంది. ఇగో బ్లౌజ్ ముక్క అంటే అందులోనే ఉంటుంది కానీ అది సపరేట్ అనమాట బిట్ మీకు.
ఆడాబుడు చేస్తాను అనుకోదంటే వీడియో ప్రమోట్ చేస్తాను, టైం లేదు నాకు అనుకున్నాను.
ఓకేనండి. ఇవి
మిక్స్ అయ్యి
అవును రేట్ చెప్పలేదు మనం.
310. అవును,
1110 రూపాయలు. ఓకే, సో ఇదైతే 1110 రూపాయలు అండి. అసలు చాలా తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారండి, ఎవరు మిస్ చేసుకోకండి. అసలు మీరు రీసేల్ చేసుకోవడానికి కూడా బెస్ట్ ఆప్షన్ ఇవైతే, మీకు మంచి మార్జిన్ కూడా వస్తుంది. ఇవి మన షోరూంలో వెళ్ళిన ఆఫర్ అని చెప్పేసరికి మనకి 2999, 3999 అలా డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి మనకి ప్రైస్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇక్కడ రాము గారు ఏంటంటే మనకి అందరికీ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో చాలా బాగుంది. ఫ్రీ సైజే మీకు 1110 రూపాయలు అనమాట.
1110 రూపాయలు. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు చెప్తా ఐటమ్, వెయిట్ చేయండి, అసలు టెన్షన్ మీకు మొదలైంది.
ఓకే. అవునా? అన్నారు. పెద్ద చీర తీసుకొచ్చారు.
ఒకటి ఐటమ్
ఫుల్ సారీ. ఉండండి, అది ఓపెన్ చేస్తున్నారు. అదిగో.
హలో శారీ మొత్తం ఫ్రెష్ ఐటమ్ అమ్మ.
ఓకే. ఫ్రెష్. చక్కగా బాక్సెస్, నెమలి డిజైన్ సూపర్ ఉంది.
బ్లౌజ్
బాగుంది.
ఇదొకటి. ఓకేనా?
ఆల్రెడీ మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు, చూసేద్దాం ఫాస్ట్ గా. సో కావాల్సినవి ఏమైనా ఉంటే ఫాస్ట్ గా కూడా మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట. మంచి ink blue with pink, all over boxes design, చాలా బాగుంది.
blouse
అండ్ పళ్ళు సూపర్ అండి. అసలు ఏమో చూద్దాం రేట్ ఎంత చెప్తారో కూడా విన్నాము. ఫస్ట్ ఇలా చూసేసి పళ్ళు ఆల్ ఓవర్ అంతా మనకి చక్కగా మంచిగా ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది. రెడ్ విత్ బ్లాక్ కాంబినేషన్ అన్నమాట. And blouse contrast blouse. ఇలా వన్ బై వన్ అయితే పెడుతున్నారు చూడండి. ఇగో మల్టీ కలర్స్ అండి, ట్రెండింగ్ ఇప్పుడు మల్టీ కలర్స్.
సూపర్ ఐటమ్ ఇది.
అదే అసలు ట్రెండింగ్ ఇవన్నీ కూడా.
హైలైట్ మొత్తం ఇదే.
ఆహా, రేట్ అప్పుడు కస్టమర్స్ ఇంకా అగో ఎంత హెవీగా ఉందో అసలు, భలే బ్రైట్ ఉందండి. కలర్స్ కూడా మనకి సత్రంగి సారీ అన్నమాట. 7 కలర్ చార్ట్ లో వస్తుంది. భలే ఉన్నాయి, multiple colour. And blouse. Next yellow. Okay, so yellow కూడా మంచి బ్రింజాల్ కాంట్రాస్ట్ వస్తుంది విత్ డబల్ బోర్డర్ అన్నమాట. యాక్చువల్ అక్కడ కస్టమర్స్ ఉన్నారు, మీడియాలో తన స్టాఫ్ చూపిస్తుంది, ఇక్కడ రాము గారు మనకి కలెక్షన్ ఇస్తున్నారు. సో ఏ వర్క్ ఆ వర్క్ ఇంకా అటు ఇటు పెండింగ్ లేకుండా అయిపోతుంది. చూద్దాం నెక్స్ట్ పికాక్ కలర్ కాంబినేషన్ అండి. సో మంచి పికాక్ బ్లూ కి చూస్తున్నారు, పళ్ళు కూడా మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది. అతని చేయి లాగుతున్నాయి చూపించి చూపించి. చూద్దాం ఇదిగో. ఓకే, అండ్ ఇట్లా మనకి snuff maroon blouse. Next maroon with green. అసలు దేనికి అదే హైలైట్ ఉంది, చూస్తున్నారు కదా. ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి, వినండి క్లియర్ గా. అదిగో. Okay, blouse and all over sari. Okay, చక్క pair of birds design, trees చాలా బాగుంది. అండ్ పళ్ళు అయిపోయింది తన వర్క్. ఇంకా ఉన్నదా?
పక్కలా కొన్నాయన్ని
సో ఇవన్నీ వాళ్ళైతే ఫోల్డ్ చేస్తారు, ఇంకా చూసేద్దాం ఒకసారి.
దానికి సంబంధించిన ఐటమ్ ఇంకా ఉన్నాయి.
ఓకే.
ఓకేనా?
Okay. Designs, florals, multi colour, checks అన్నీ అన్నమాట. ఇప్పుడు మనకి ఏవైతే ఓపెన్ చేసి చూపించారో అవి. డిజిటల్స్ కూడా వచ్చింది. ఓకే.
ఇది చెప్తున్నా, చిన్న లంగా చెప్పా, పెద్ద లంగా చెప్పా,
మీడియము.
ఓపెన్ అయిపోయింది. రేట్ ఒకటే ఓపెన్ ఉండదు ఇది.
ఈ సారీస్‌కి. ఆ! ఓకే.
ఓన్లీ కాల్లోనే.
ఓకేనండి.
చాలా క్వాలిటీ, హెవీ క్వాలిటీ, రేట్ పక్కా డౌన్.
హ్మ్. హ్మ్.
నా రేట్ మాత్రం ఎవరు ఇవ్వరు.
ఓకే.
మీరు సూరత్కి వెళ్ళినా సరే, ఎక్కడ మిల్లు దగ్గర ఆ రేటు ఇవ్వరు.
హ్మ్.
100 కాయ ఫ్రెష్ ఐటమ్, చీరా జాగిరి, కాయ కాయ వస్తుంది, అంత బాగుంది.
హ్మ్. హ్మ్.
చీరకు 100 రూపాయలు అమ్ముకోండి. అలా తీసుకెళ్ళి ఇలా వచ్చేస్తారు. రేట్ అయితే నేను మెన్షన్ చేయను, నాకు కాల్ చేస్తే రేట్ చెప్తాను.
ఓకే. అంటే ఈ సారీస్ వరకు ఏవైనా కావాలంటే చూడండి ఎంత బావున్నాయో.
ఇదిగోండి, ప్యాకింగ్ ఇలా వస్తాయండి, పవర్ ప్యాకింగ్ వస్తాయి.
ఆ! బావున్నాయి. హ్మ్. చాలా బావున్నాయి.
ఓకేనా?
ఓకే. సో, ఈటి వరకు ఫోను చేస్తే చెప్తారు రేటయితే.
అంతే.
ఓకే. హ్మ్.
ఏదైనా వన్ డే ఇస్తా. ఎందుకంటే ఆఫ్ డే కాబట్టి ఈరోజు, రేపు సాయంత్రం దాకా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఒక కాల్ ఫోన్లో మీరు మాత్రం ఈవినింగ్ చేయొద్దు, మెసేజ్ పంపించేసేయండి, నాకు ఏ ఐటమ్ కావాలి, ఏ ఐటమ్ కావాలని.
ఆ! ఓకే. హ్మ్.
మెసేజ్లో రేట్ పెట్టనండి నేను, దీని వరకు పెట్టను,
హ్మ్. ఏదైనా ఇక్కడ రావాల్సిందే.
అది సీక్రెట్.
ఓకే.
లేదు నాకు కావాలి ఐటము అంటే అప్పుడు మీకు ఫోన్ చేసి చెప్తాను, ఈ రేట్ ఇంత పడుతుంది.
హ్మ్.
ఒక్కొక్కరు వేలు వేలు అడుగుతారు.
ఓకే.
అంత గ్యారంటీ ఇస్తున్నా, చాలా తక్కువ రేటు,
హ్మ్.
పక్కా చెప్తా, పక్కా ఇస్తాను మీకు. ఓకేనా? సరికొత్త వీడియో మన సోమవారం కలుస్తాం.
ఓకే. ఓకే.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.